మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, 2025 మే నెలలోని ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారు పాటించవలసిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
అలాగేనమ్మా, తెలియచేద్దాము. ప్రతి రాశి గురించి కూడా మనం తెలుసుకుంటున్నాం కాబట్టి ఈ మే నెల ధనుస్సు రాశి, ఈ ధనుసు రాశి వారికి ఈ మే నెలలో మంచి శుభమాసమనే చెప్పాలి. ఈ రాశి వారి కూడా చాలా ఏళ్ల నుంచి ఒడిదుడుకులు ఎదుర్కొంటూ వస్తూ ఉన్నారు. ఒడిదుడుకులు అంటే కొన్ని పనులు కావడం, అనేక పనులు కాకపోవడం, అంటే అప్ అండ్ డౌన్లు అనేది ఈ రాశి వారికి అధికంగానే జరిగాయి. అయితే ఈ సంవత్సరం కొంతమేర బాగుంది. అందులోనూ ఈ మే నెలలో పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఉంటుంది. ఈ రాశివారు, ధనుసు రాశి వాళ్ళు గృహప్రవేశాలు చేయడం, గృహ ఆరంభాలు చేయడం, లేదా గృహాన్ని కొనుగోలు చేయడం, కట్టిన ఇంటిని కొనుగోలు చేయడం, గృహయోగం అయితే ఈ మే నెలలో ప్రయత్నం చేసుకోవచ్చు.
ఓకే.
చక్కగా కలిసి వస్తుంది కూడా. కొనడం కూడా దానివల్ల జీవితాంతం సుఖమే, సౌఖ్యమే, సంతోషం, ఆనందమే. ఇంటెల్లపాది ఆనందమైనటువంటి జీవనాన్ని గడుపుతారు. గృహయోగ ప్రాప్తి ఉంది. ఇదే కాకుండా వివాహ ప్రయత్నం చేసుకునే వాళ్ళకు కూడా కలిసి వస్తుంది. వివాహ ప్రయత్నాలు నెరవేరుతాయి, ఫలిస్తాయి. ఎప్పటి నుంచో దీర్ఘకాలికంగా ప్రయత్నాలు చేస్తూ అడుగడుగున ఆటంకాలు కలుగుతూ ఆలస్యం, అంటే వివాహ విషయంలో ఆలస్యంగా జరిగి ఉన్నటువంటి వాళ్ళు, ఆలస్యమై ఉన్నటువంటి వాళ్ళు, ఎక్కువగా వయసు అయినటువంటి వాళ్ళు, అంటే 30, 35, 40 సంవత్సరాలు వయసు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఆలస్యంగా అయినప్పటికీ కూడా ఈ నెలలో ప్రయత్నం చేసుకోవడం వల్ల, మే నెలలో ప్రయత్నం చేయడం వల్ల కలిసి వస్తుంది. వివాహ సంబంధాలు కుదురుతాయి, వివాహం కూడా అవుతుంది. ఈ నెలలో కుదరడం వల్ల జీవితాంతం వాళ్లకు కలిసి వచ్చే అవకాశమే ఎక్కువగా ఉంది. అలాగే సంతానపరమైనటువంటి విషయాలలో కూడా ఈ రాశి వారికి పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది.
ఓకే.
శుభమాసమే కాబట్టి శుభవార్తలు అధికంగా వింటారు. అలాగే నూతన వ్యాపారాలు చక్కగా ప్రారంభం చేసుకోవచ్చు. ఎటువంటి వ్యాపారాన్నైనా ప్రారంభించవచ్చు. ఈ నెలలో వీళ్ళు ప్రారంభం చేసినటువంటి ఆ వ్యాపారం 3 పువ్వులు 6 కాయల్లా దినదినము అభివృద్ధి చెందుతుంది. చిన్న వ్యాపారం కాస్త పెద్ద వ్యాపారంగా అభివృద్ధి చెందుతుంది. పెద్ద వ్యాపారం కాస్త 2, 3, 4, 5 వ్యాపారాలుగా విస్తరించడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారికి మంచి వ్యాపార అనుకూలత కూడా ఉంది.
ఓకే.
అలాగే భార్యాభర్తల యొక్క విషయానికి వచ్చేటప్పటికి మంచి అవగాహన, ఒకరి పట్ల ఒకరికి సఖ్యత. సఖ్యత అంటే భర్త మాట భార్య ఆచరించడం, పాటించడం, గౌరవించడం. అలాగే భార్య మాటను కూడా భర్త గౌరవించడం, ప్రేమించడం. ఒకరి పట్ల ఒకరికి బాగా మంచి బంధాలు కలిగే అవకాశం ఉంది. అలాగే వీళ్ళ మధ్య ఏదైనా వెడబాట్లు జరిగి ఉన్నటువంటి వాళ్ళు కానీ, వీళ్ళ మధ్య పొరపచ్చులు వచ్చి ఒకరి పట్ల ఒకరి మనస్పర్ధలతో ఉన్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళంతటి వాళ్ళు ఒకరి పట్ల ఒకరిని అర్థం చేసుకొని కలిసిపోయే అవకాశమే ఎక్కువగా ఉంది.
ఓకే.
అంటే ఎడబాట్లు జరిగి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ నెలలో కలుసుకునే అవకాశం ఉంది. చక్కగా వాళ్ళ కుటుంబ సమస్యలన్నీ కూడా తీరిపోయి బయటపడతారు. చక్కగా ఆ సమస్యల నుంచి బయటపడతారు. ఇదే కాకుండా విదేశీయానయోగం గురించి ప్రయత్నాలు చేసుకోవాలనుకున్న వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. విదేశీయానయోగం జరిగి తీరుతుంది. ఈ నెలలో చేయడం వల్ల జీవితకాలం కూడా సుఖపడతారు, అక్కడ కూడా స్థిరపడతారు. అక్కడ ఎటువంటి సమస్యలనైనా కూడా గట్టిగా ఎదిరించి నిలబడతారు. అంటే ఒక దృఢమైన సంకల్పంతో, సంకల్ప బలంతో వాళ్ళు పోయిన పనిని కార్యసాధన అంటారు. అంటే ఆ పనిని పూర్తి చేసుకుంటారు. అలాగే ఇదే కాకుండా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలోనూ బాగుంటుంది. అలాగే కోర్టు వ్యవహారాలు పట్టి పీడిస్తున్నటువంటి భూ వివాద సమస్యలు కావచ్చు, లేదా కుటుంబ సభ్యుల వల్ల ఏర్పడినటువంటి తగాదాలు, కోర్టు వ్యవహారాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ నెలలో తీరిపోయే అవకాశం ఉంది. ఎటువంటి పెద్ద ఎంత సమస్యల నుంచి అయినా కూడా బయటపడతారు.
ఓకే.
ఈ యొక్క ధనుసు రాశి వారు ఈ మే నెలలో అన్ని రంగాలలో కూడా కలిసి వస్తుంది. కొత్త వాహనాలు కొంటారు, కొత్త వస్తువులు కొంటారు.
ఓకే.
అనేకమైన విషయాలలో కూడా ఒక శుభమాసం అని చెప్పాలి. మే నెల అనువైనటువంటి కాలము, అనుకున్నది నెరవేరేటువంటి సమయము. చక్కగా ప్రతి రంగంలో కూడా అభివృద్ధి చెందుతారు. విశేషంగా కలిసి వస్తుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.